A R ఆకారం ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒకటి అద్భుతమైన ల్యాండ్ తీసుకొచ్చాము. అద్భుతం ఎందుకంటున్నా అంటే ఇది వెంచర్కు వెంచర్కు సంబంధిస్తుంది, లేదు అగ్రికల్చర్కు సంబంధిస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు రెగ్యులర్గా ఒకటే చెప్పేది, మంచి మంచి ఓనర్స్ ప్రాపర్టీ తెచ్చినందుకు ఎప్పుడు మిమ్మల్ని కోరుకునే ఒకటే, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏంటంటే జర కొంతమంది చూస్తారు కానీ ఇష్టపెడుతూ సపరేక, దయచేసి లైక్ చేస్తే ఇంకో కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. కొంతమందికి రీచ్ అయితే ఇంకో కొన్ని వీడియోలు చేయబుద్ధి అవుతుంది. దయచేసి ప్లీజ్ ఒకటే మిమ్మల్ని కోరేది, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకు ఆరు ఎకరాల వ్యవసాయం భూమి. ఈ వ్యవసాయం భూమి ఎందుకంటున్నా అంటే మనకు కనబడే మొత్తం ఇది వ్యవసాయం భూమి. మనకి వెంచర్కి సంబంధిస్తుంది. వెంచర్కి ఎట్లా సంబంధిస్తుంది అంటే చుట్టూ మనకి ఇక్కడ వెంచర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఎన్సన్పల్లి దగ్గర ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. మొత్తం ఆరు ఎకరాల ల్యాండ్. దీన్ని మొత్తం డీటెయిల్స్ చెప్తాం. దీని హైలైట్ ఏంటంటే మన మెడికల్ కాలేజ్ ఉంటుంది. ఆ మెడికల్ కాలేజ్ నుంచి వెనకాలనే మెడికల్ కాలేజ్ వెనకాలనే కేంద్ర స్కూల్ అని ఉంటుంది, కేంద్ర ప్రభుత్వ స్కూల్ అని ఉంటుంది. ఆ స్కూల్ నుంచి మనం రైట్ తీసుకుంటే ఎగ్జాక్ట్గా మెడికల్ కాలేజ్ నుంచి ఈ ల్యాండ్ కాడికి వచ్చేసరికి మనకు ఎగ్జాక్ట్గా వచ్చేసరికి one kilometre one and half kilometre వస్తుంది. ఈ ల్యాండ్ దాటినాక మనకు వచ్చేసి కొత్తగా జైలు అనేది కడుతుర్రు. ఒక ఇక్కడి నుంచి ఎగ్జాక్ట్గా ఈ ల్యాండ్ కంటే జైలు కాడికి పోయేసరికి ఇంకో వన్ కిలోమీటర్ ఉంటుంది. మొత్తం వచ్చేసి అటు జైలు ఉంటుంది, ఇటేమో మెడికల్ కాలేజ్ ఉంటుంది. మెడికల్ కాలేజ్ దాటినాక కేంద్ర ప్రభుత్వ స్కూల్ అని ఉంటుంది. ఆ కేంద్ర ప్రభుత్వ స్కూల్ దాటినాక మనకు మెయిన్ రోడ్ ఉంటుంది. ఆ మెయిన్ రోడ్ నుంచి వచ్చేసి సెకండ్ బిట్ వస్తుంది. మనకు నీకు ముందర మెయిన్ రోడ్ నుంచి వచ్చి సెకండ్ బిట్ వస్తుంది. ఆ సెకండ్ బిట్ నుంచి ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం ఆరు ఎకరాల ల్యాండ్. ఆరు ఎకరాలు మొత్తం మనకు వ్యవసాయం భూమి, వ్యవసాయం భూమి మొత్తం ఆరు ఎకరాలు. మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ కనబడే ఈ గుడిసె నుంచి కనబడితే ఈ చెట్టు, ఈ గుడిసె నుంచి కనబడితే మొత్తం ఇట్లా కనబడేది, ఈ కనీల చుట్టూ కనబడేది మొత్తం ఆరు ఎకరాల భూమి. మొత్తం లోపలికి పోతున్నా ఇంకా మొత్తం చెప్తా దీని డీటెయిల్స్ అనేది. ఇది మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇది ఎన్సన్పల్లి దగ్గర ఉంటుంది. మంచిగా అర్థం చేసుకొని ఎన్సన్పల్లి దగ్గర దయచేసి మిత్రులారా కొంచెం అర్థం చేసుకొని. మొత్తం ఆరు ఎకరాల నర భూమి, ఆరు ఎకరాల ఇరవై గుంటల భూమి వచ్చేసి మనకు ఇది చూసుకున్నట్టయితే ఇది కనబడే అంత మొత్తం వ్యవసాయ భూమి. మనం వ్యవసాయంకి సుధా ఉపయోగించుకోవచ్చు, ఫ్లాట్లకు సుధా ఉపయోగించుకోవచ్చు ఈ భూమి అనేది. మొత్తం చూసుకున్నట్టయితే ఇవన్నీ ఫ్లాట్లు కనబడేది. మనకి హైటెన్షన్ వైర్లు కనబడుతున్నాయి. ఈ హైటెన్షన్ వైర్లు అనేది ఒక అర్ధ ఎకరం ల్యాండ్లో ఉంటుంది కావచ్చు, ఎగ్జాక్ట్ అర్ధ ఎకరం. ఆ అర్ధ ఎకరం దాటినాక అటు వచ్చేసి మనకు కొంచెం ముందడికి పోతే పొలం ఉంటుంది. పొలం వచ్చేసి మొత్తం మూడు ఎకరాల పొలం.
పొలం మూడు ఎకరాలు ఉంటుంది, బోర్ ఉంటుంది. మంచిగా మంచిగా అంటే ఫుల్ వస్తాయి బోర్ వచ్చేసి. మొత్తం మూడు ఎకరాల పొలం పడుతుంది. ఇటు చూసుకున్నట్టయితే చెట్లు కనబడుతుంది మనకి, వ్యవసాయం భూమి, మనకు కొత్తిమీర అనేది అన్ని చెట్లు అనేది ఇక్కడ మంచిగా వాళ్ళు ప్రొవైడ్ చేసుకున్నారు. మంచిగా ఉంటుంది భూమి వచ్చేసి అయితే చాలా అద్భుతమైన భూమి. మనకు వెంచర్కి అయితే సూపర్ పని చేస్తుంది. లేదు వ్యవసాయం చేసుకున్నాకైనా మనకి ఇంత రేట్ ఎందుకు అన్నట్టు ఉంటుంది. వ్యవసాయం చేసుకుందాం కదా రేపటి రోజు అటు చూసుకుంటేనేమో మనకు జైలు ఉంటుంది, ఇటు వచ్చేసేమో కేంద్ర ప్రభుత్వ స్కూల్ ఉంటుంది, అటు వచ్చేసేమో మెడికల్ కాలేజ్ వెనకాలనే ఉంటుంది. కొత్త గడుతూరు మెడికల్ కాలేజీ దాని వెనకాలనే siddipet లో మనకు చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇది ఉంటుంది. మొత్తం ఆరు ఎకరాల నర ఆరు ఎకరాల ఇరవై గుంటల భూమి. మనం చూసుకున్నట్టయితే ఇది మనకి ఇది బీడు భూమి. మనకి ఇలా ఉట్టిన కనబడేదంటే ఇదంతా బీడు భూమి. మనకి లేం వేసుకుని ఇటు చూసుకున్నట్టయితే మక్క, ఆ మక్క కనబడేది అంతా మక్క వచ్చేసి రెండు ఎకరాలు ఉంటుంది. మక్క చూసుకున్నట్టయితే రెండు ఎకరాలు ఉంటుంది. మనకు వీళ్ళు చెట్లు ఇట్లా మంచిగా చెట్లు అనేది పెట్టుకున్నారు. కొత్తిమీర, మెంతు కూర, ఇటు అయితే గంగా ఆయిల్ కూర, ఇటు వచ్చేసి చెట్లు మంచిగా పూల చెట్లు అనేది ఇవన్నీ చూసుకున్నట్టయితే మనకు చాలా అంటే చాలా బాగుంది. మనం చూసుకున్నట్టయితే చూసుకున్నట్టయితే కనీలు, ఈ కనీలు నుంచి దీనికి మరొకటి ఏంటంటే దీనికి రెండు తొవ్వలు ఉంటుంది. ఇటు వచ్చేసేమో మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ వస్తుంది. ఇటు చూసుకున్నట్టయితే మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ వస్తుంది. మనకి ఇక్కడ వెనుక చూసుకున్నట్టయితే పొలం కనబడుతుంది చూడండి. ఆ పొలం వెనకాల చూసుకున్నట్టయితే అటు కింద భూమి ఉంటుంది, అటు వచ్చేసి మెయిన్ రోడ్డు అవుతుంది. అది వచ్చేసి ఏమో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనకు మన దుద్దడి నుంచి ఎగ్జాక్ట్ దుద్దడి నుంచి వెమ్లాడకు కొత్త రోడ్ అనేది శాంక్షన్ అయింది. ఆ రోడ్ అనేది అక్కడ కింద నుంచి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా మెయిన్ రోడ్ అవుతుంది. మనకు వంద ఫీట్ల రోడ్డు ఫోర్ వే మన దుద్దడి నుంచి వెమ్లాడకు ఫోర్ వే అవుతుంది. ఆ ఫోర్ వే నుంచి మంచిగా కనబడే ఆ పొలం నుంచి మనకు ఈ ఈయన ఓనర్ చెప్పింది ఏంటంటే మన మూడు ఎకరాల నుంచి మూడు ఎకరాల కింద పొలం ఉంటుంది. ఆ పొలం నుంచి వచ్చేసి మనకు అయితే అటు మన దుద్దడి నుంచి వెమ్లాడకు రోడ్ అనేది శాంక్షన్ అయింది అన్నారు. ఆ రోడ్డు శాంక్షన్ అయింది, కావాలంటే తెలుసుకోవచ్చు. దయచేసి చూడండి. ఇది చూసుకున్నట్టయితే మొత్తం మనకు వ్యవసాయం భూమికి అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. లేదు అంటే వెంచర్కు ప్రమ వెంచర్కు పెట్టుకున్నట్టయితే వెంచర్ సుధా చాలా మంచిగా ఉంటుంది. మనకి దగ్గరనే ఎన్సన్పల్లె, ఇటు పోతే వెంకటాపూర్ ఉంటుంది. మనకి వెంకటాపూరు ఎన్సన్పల్లె మధ్యలో ఉంటుంది ఈ ల్యాండ్ వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు మెడికల్ కాలేజ్ నుంచి ఇక్కడ వచ్చేసరికి ఎగ్జాక్ట్గా రెండు కిలోమీటర్లు వస్తుంది. కేంద్ర ప్రభుత్వం స్కూల్ నుంచి వచ్చేసరికి మనకి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇటు చూసుకుంటే ఏమో మన జైలు నుంచి ఇక్కడికి వచ్చేలోపు వన్ కిలోమీటర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా ఐదు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్లు, ఏడు కిలోమీటర్లు వస్తుంది. ఎగ్జాక్ట్గా చెప్పలేను, ఐదు ఆరు అయితే కన్ఫామ్గా వస్తుంది. మనకి ఇది ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అయితే ఒక గుంటాకు చాలా తక్కువ, ఒక గుంటాకు వచ్చేసి రెండు లక్షల యాభై వేలు అని చెప్తుండు. ఇది ఫిక్స్ రేటు కాదు, దయచేసి గమనించగలరు ఫ్రెండ్స్. ఇది ఫిక్స్ రేట్ ఏం లేదు మన దగ్గర. మొత్తం ఇక్కడ చూడండి, మీరు చూసినాకనే మొత్తం చూసి ఇక్కడ రేట్ ఎంత ఉంది, ఎంత అవుతుంది అని కనుక్కొని నాకు కాల్ చేయండి దయచేసి. కొంతమంది అంటారు, ఏమంటారు అంటే అన్న మీరు చాలా ఎక్కువ చెప్తారు రేట్ అనేది. నేను ఎక్కువ ఎప్పుడు చెప్పా, ఎందుకంటే నేను డైరెక్ట్ మనకు ఓనర్స్ కాబట్టి ఎప్పుడు ఎక్కువ చెప్పా, డైరెక్ట్ ఓనర్స్తోనే కూర్చొని పెడతా. నాదేందో చూసుకొని నేను డైరెక్ట్ ఓనర్స్తోనే మీకు మాట్లాడిస్తా. మీకు నచ్చిందంటే డైరెక్ట్ ఓనర్స్తోనే నేను మాట్లాడిస్తా. ఒక గుంటాకి వచ్చేస్తే మనకు రెండు లక్షల యాభై వేలు చెప్తున్నాం. ఒక ఎకరానికి వచ్చేసి అయితే కోటి రూపాయలు. మొత్తం ఆరు ఎకరాల ఇరవై గుంటలు. ఒక ఎకరానికి వచ్చేసి కోటి రూపాయలు. ఆరు ఎకరాల ఇరవై గుంటలు అంటే ఆరు కోట్ల యాభై లక్షలు అవుతుంది మొత్తం. అది ఫిక్స్ రేట్ ఏం లేదు, ఎందుకంటే వెంచర్కు సంబంధించింది కాబట్టి. మనం చుట్టూ చూసుకున్నట్టయితే వెంచరు కనబడేదంతా వెంచరు. ఇటు చూసుకున్నట్టయితే చుట్టూ అటు కనీళ్ళు కనబడుతున్నాయి, అవన్నీ వెంచరు. మనకు రోడ్డుకు సెకండ్ బిట్ అవుతుంది. అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఎందుకు ఎంత బాగా చెప్తున్నా అంటే ఇది వ్యవసాయం భూమికి, వ్యవసాయం సుధా మనకు చాలా అంటే ఇప్పుడు కాకపోయినా రేపటి రోజు వ్యవసాయం సుధా, వ్యవసాయం ఇంకో కొద్ది రోజులు వ్యవసాయం చేసుకొని మనం కొద్ది రోజుల తర్వాత సుధా దీన్ని వెంచర్గా సుధా ప్రొవైడ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం ఆరు ఎకరాల ఇరవై గుంటలు. మనకి మక్క కనబడే సుధా ఇది అంతా ఇదే కనబడేది. మనకు చూసుకొని ఇది మనకు పొలం అది కనబడేది అయితే పొలం, మీకు పొలం సుధా ఉంచే ప్రయత్నం చేస్తా. హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ పొలం సుధా ఉంచే ప్రయత్నం చేస్తా. చాలా బాగుంటుంది, మీరు చూసుకోవచ్చు. ఎందుకు ఇంత తక్కువలో ఈ రేట్లు అయితే చాలా తక్కువ, ఎందుకంటే చాలా అంటే చాలా తక్కువ రేటు ఇక్కడ. మీరు మొత్తం చుట్టుపక్కల అడగండి, ఇక్కడ ఎక్కడైనా మనకి ఎన్సాన్పల్లి నుంచి ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్స్ వస్తుంది. ఈ ఏరియాలో చాలా తక్కువ అంటే చాలా తక్కువ రేట్ ఇది. ఒక కోటి రూపాయలకు ఎకరం అంటే ఇక్కడ వెంచర్ సంబంధించింది తక్కువ అంటే చాలా తక్కువ. ఎందుకంటే వెంచర్ సంబంధించి కోటి రూపాయలకు ఎకరం అంటే చాలా తక్కువ అగ్గువ. మనకు గుంటకు వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్తుండు. మనకి ఇంకోటి ఏంటంటే మనకు ఓనర్ చెప్పింది ఏంటంటే ఇంకోటి అన్నా లేకపోతే ఎకరం అంటే ఎకరం ఇస్తా, రెండు ఎకరాలు అంటే రెండు ఎకరాలు ఇస్తా, మొత్తం వాళ్ళతో మొత్తం కాకపోయినా కానీ ఎకరం అంటే ఎకరం ఇస్తా, రెండు ఎకరాలు అంటే రెండు ఎకరాలు ఇస్తా, పొలం ఏమంటే పొలం ఇస్తా, లేదు ఇటు గుడ్డం ఉన్నా అంటే గుడ్డం సుధా ఇచ్చేస్తా. మీకు ఏది కావాలంటే వాళ్ళకు బెనిఫిట్గా ఏది కావాలంటే అది ఇచ్చేస్తా. మొత్తం ఆరు ఎకరాలు ఇరవై ఇరవై గుంటలు కాబట్టి వాళ్ళకి ఏదంటే అది కావాలంటే అది ఇచ్చేస్తా. మంచిగా చూడండి, నీకు పొలం చూసే ప్రయత్నం చేస్తా. దయచేసి చూడండి, పొలం చూస్తా దగ్గర నుండి ఇక్కడికి వచ్చినాం. పొలం వచ్చేసి మొత్తం మూడు ఎకరాల పొలం ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ పైపు కనబడుతుంది చూడండి, ఈ పైపు కనబడించి అట్లా ఉంటుంది పొలం అనేది. అక్కడ వచ్చేది మనకు అక్కడ బోర్ పాయింట్ ఉంటుంది. ఈ బో ఈ పొలం దాటినాక చెట్లు అనేది దీని గెట్టు ఉంటుంది. ఆ గెట్టు వచ్చేసి మనకు అటు సుధా రోడ్డు అనేది ముప్పై ఫీట్ల రోడ్ అనేది సుధా ఉంటుంది. మనకు ఈ పొలం దాటినాకనే కొత్త రోడ్ అనేది మనకు దుద్దడి నుంచి వెమ్లాడ దాకా కొత్త రోడ్ అనేది శాంక్షన్ అయింది. అది వచ్చేసి నాలుగు మన హైవే రోడ్డు చాలా బాగుంటుంది. మీరు చూసుకున్నట్టయితే పొలం మూడు ఎకరాల పొలం పడుతుంది. ఇటు చూసుకున్నట్టయితే ఇదంతా వాళ్ళ మనకు కనబడేది అంతా ఇది వాళ్ళదే. మొత్తం ఆరు ఎకరాలు ఉంటుంది. ఈ మక్క ఇటు మొత్తం చూసుకున్నట్టయితే ఇది మనకు ఇటు నా వెనకాల చూసుకున్నట్టయితే కొంచెం మీకు వీడియోలో సుధా కనబడుతుంది కావచ్చు. నా వెనకాల చూసుకున్నట్టయితే కనబడేది ఎన్సన్పల్లె ఉంటుంది. ఎన్సన్పల్లె విలేజ్, ఎన్సన్పల్లె విలేజ్దే ఇది ల్యాండ్ వచ్చేసి.
మనకు మెడికల్ కాలేజ్ నుంచి చాలా దగ్గర ఉంటుంది. మనకు మొత్తం ఆరు ఎకరాల ఇరవై గుంటలు ఈ ల్యాండ్ అనేది. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ఒక గుంటకు రెండు లక్షల యాభై వేలు అని చెప్తుండు. ఇది దయచేసి గమనించగలరు, ఇది ఫిక్స్ రేట్ ఏం లేదు. మీరు నచ్చినట్టయితే మీద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి. లేదు నేను ఫోన్లో ఆడకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్లో అయితే ఎప్పుడైనా నేను అందుబాటులో ఉంటా, దయచేసి గమనించగలరు. మొత్తం వచ్చేసి ఆరు ఎకరాల ఇరవై గుంటలు ఉంటుంది మనకు ల్యాండ్ వచ్చేసి. మనం మీకు ముందట సుతా ఇంకోటి రోడ్ సుధా గురించి ప్రయత్నం చేస్తా, ఆ రోడ్ సుధా నేను ముందటనే మెన్షన్ చేస్తా, దయచేసి గమనించగలరు. ఇది మనకు మరొకసారి చెప్తున్నాం. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా location వచ్చేసి మనకు ఓల్డ్ బస్ స్టాండ్ నుంచని ఈ ల్యాండ్కి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా ల్యాండ్ వచ్చేసి ఓల్డ్ బస్ స్టాండ్ కంచని ఇక్కడికి వచ్చేసరికి ఐదు నుంచని లేదా ఏడు కిలోమీటర్లు ఉంటుంది. మనకు ఎన్సన్పల్లె విలేజ్ ఇది, ఎన్సన్పల్లె కిందకి వస్తుంది, వెంకటాపూర్ ఎన్సన్పల్లె కిందికి వస్తుంది. మనకు మెడికల్ కాలేజ్ అని ఉంటుంది. ఆ మెడికల్ కాలేజ్ వెనకాలనే కొంచెం ముందడికి వెళ్తే అక్కడి నుంచి మెడికల్ కాలేజ్ నుంచి కొంచెం ముందడికి వస్తే ఒక five hundred meters six hundred meters వచ్చినాక కేంద్ర ప్రభుత్వం స్కూల్ అని వస్తుంది. ఆ కేంద్ర ప్రభుత్వం స్కూల్ నుంచి కొంచెం ముందడికి వచ్చినాక కేంద్ర ప్రభుత్వం స్కూల్ నుంచి ఇక్కడికి ఎగ్జాక్ట్గా ఒక ఎయిట్ హండ్రెడ్ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది కావచ్చు ఎగ్జాక్ట్గా. ఆ వన్ కిలోమీటర్ దాకా ఇది ఆరు ఎకరాల భూమి. ఈ భూమి దాటినాక మనకి ఈ భూమి దాటినాక కొత్తగా జిల్లా siddipet జిల్లా జైలు అనేది పోలీసు వాళ్ళది siddipet జిల్లా జైలు అనేది ఇక్కడ కొత్తగా కడుతురు. అది వచ్చేసి ఇది ఈ భూమి దాటినాకనే ఆడికోవాలి. ఇది ఫుల్ డెవలప్మెంట్ ఏరియా. ఇయ్యాల కాకపోయినా రేపటి రోజు అనేది ఫుల్ డెవలప్మెంట్ ఏరియా. మీరు ఇప్పుడు కొని పెట్టుకొని ఇంకో కొద్ది రోజుల తర్వాత ఇది వెంచర్ చేసిన పనిచేస్తుంది. ఇప్పుడైనా వెంచర్ చేసినందుకు ఇది హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ వెంచర్ పనిచేస్తుంది. మనం చుట్టూ చూసుకున్నట్టయితే వెంచరే కనబడుతుంది. ఎటు చూసుకున్నా ఇటు వెంచరే, దీన్ని చుట్టూ ఎటు చూసుకున్నా వెంచర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి దీని ఓనర్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటాడు. మనకు వీడియోలు చూసి కాల్ చేశాడు, అన్న మన ల్యాండ్ సుతా అమ్ముదాం పెట్టండి అని చెప్పాడు. లేదు వాళ్ళకి నచ్చపోతే ఒకవేళ డౌట్ ఉంటే ఒక ఎకరం అంటే ఒక ఎకరం ఇస్తా, రెండు ఎకరాలు అంటే రెండు ఇస్తా, లేకపోతే సగం సగం ఉంచుకున్నా మూడు ఎకరాలు అంటే మూడు మూడు ఇస్తా, మీరు మొత్తం లేదు లేదు మొత్తం కావాలంటే మొత్తం ఇచ్చేస్తా అని చెప్పాడు. మొత్తం వచ్చేసి ఆరు ఎకరాల ఇరవై గుంటలు. మనకు ఒక గుంటాకు వచ్చేసి ఓనర్ చెప్పే రేటు మరొకసారి ఎన్నిసార్లు చెప్పినా తక్కువ అనేది, ఎందుకంటే వెంచర్ ల్యాండ్ కోటి రూపాయలకి ఎకరం వస్తుంది అంటే ఎన్నిసార్లు చెప్పినా తక్కువనే అనిపిస్తుంది నాకు. ఇది వచ్చేసి గుంటకు వచ్చేసి రెండు లక్షల యాభై వేలు ఇస్తాడు. లేదు అన్న మాకు ఒక అర్ధ ఎకరం కావాలన్న సుధా అర్ధ ఎకరం సుధా ఇవ్వగలుగుతాడు ఓనరు. మనము ఎందుకంటే వాళ్ళకి ఏమైనా డౌట్లు ఉన్నా ఏమున్నా కానీ క్లారిఫై అయ్యేందుకు మంచిగా చెప్తున్నాం, క్లారిఫై అయ్యేందుకు మనకి ఇస్తా అని చెప్పిండు. మరొకసారి దయచేసి గమనించగలరు, ఈ వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినాక నాకు కాల్ చేయండి, సగం సగం చూసి నాకు కాల్ చేయకండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రేటు కనుక్కున్నాకనే దయచేసి నాకు కాల్ చేయొచ్చు, రేటు కనుక్కోక ముందుకు నాకు కాల్ చేయకండి మీరు. ఎందుకంటే అన్న రేట్ ఎక్కువ చెప్తారు రేట్ ఎక్కువ చెప్తారు అంటే నేను ఎప్పుడు రేట్ ఎక్కువ చెప్పా, డైరెక్ట్ మనకు ఓనర్స్ కాబట్టి రేట్ అనేది ఎప్పుడు ఎక్కువ చెప్పా. మీరు చూసుకోవచ్చు రేటు నేను ఏ ప ఏ పరిస్థితిలో నేను రేట్ ఎక్కువ చెప్పా, డైరెక్ట్ ఓనర్స్ టు కస్టమర్స్ కాబట్టి రేటు మనం రీజనబుల్ రేట్ చెప్తాం. అందులో సుధా మళ్ళీ మనం తక్కువ చేసే ప్రయత్నం చేస్తాం, ఎందుకంటే మన కస్టమర్ సాటిస్ఫాక్షన్ కావాలి, ఇటు వచ్చేసి ఓనర్ సాటిస్ఫాక్షన్ కావాలి. మనం వచ్చేది రెగ్యులర్గా చెప్పే రేటే చెప్తాం, ఎక్కువ అయితే చెప్పం, దయచేసి గమనించగలరు. ఇంకోటి ఏంటంటే మీ ఇలానే మీ ఏమైనా వీడియోలు ఇట్లా ప్రమోషన్ చేయాలంటే మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ చేస్తాం. అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, open flat అయినా సరే, ఇండ్లు అయినా సరే, ఏదైనా సరే మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ చేస్తాం. దయచేసి గమనించగలరు. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.